నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము. మరియు ఆయన మోషేతో ఇట్లనెను, నీవును అహరోనును నాదాబును అబీహును ఇశ్రాయేలుల పెద్దలలో డెబ్బది మందియు యెహోవా యొద్దకు ఎక్కువచ్చి దూరమున సాగిలపడుడి. మోషే మాత్రము యెహోవాను సమీపింపవలెను, వారు సమీపింపకూడదు, ప్రజలు అతనితో ఎక్కి రాకూడదు. మోషే వచ్చి యెహోవా మాటలన్నిటినీ విధులన్నిటినీ ప్రజలతో వివరించి చెప్పెను. ప్రజలందరూ యెహోవా చెప్పిన మాటలన్నిటినీ ప్రకారము చేసెదమని ఏకశబ్దముతో ఉత్తరమిచ్చిరి. మరియు మోషే యెహోవా మాటలన్నిటినీ వ్రాసి ఉదయమందు లేచి ఆ కొండ దిగువను బలిపీఠమును ఇశ్రాయేలీలు పన్నెండు గోత్రముల చొప్పున పన్నెండు స్తంభములను కట్టి ఇశ్రాయేలీయులలో యవనస్తులను పంపగా వారు దహన బలులను అర్పించి యెహోవాకు సమాధాన బలులుగా కోడెలను వధించిరి. అప్పుడు మోషే వాటి రక్తములో సగము తీసుకుని పళ్ళెములలో పోసి ఆ రక్తములో సగము బలిపీఠము మీద ప్రోక్షించెను. అతడు నిబంధన గ్రంథమును తీసుకుని ప్రజలకు వినిపింపగా వారు యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమై యుందుము అనిరి. అప్పుడు మోషే రక్తమును తీసుకుని ప్రజల మీద ప్రోక్షించి, ఇదిగో ఈ సంగతులన్నీ ఈ సంగతులన్నిటి విషయమై యెహోవా మీతో చేసిన నిబంధన రక్తము ఇదే అని చెప్పెను. తరువాత మోషే, అహరోను, నాదాబు, అబీహు ఇశ్రాయేలుల పెద్దలలో డెబ్బది మందియు ఎక్కిపోయి ఇశ్రాయేలుల దేవుని చూచిరి. ఆయన పాదముల క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిదియు ఆకాశ మండలపు తేజము వంటిదియు ఉండెను. ఆయన ఇశ్రాయేలులలోని ప్రధానులకు ఏ హానియు చేయలేదు. వారు దేవుని చూచి అన్నపానములు పుచ్చుకొనిరి. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు కొండ ఎక్కి నా యొద్దకు వచ్చి అచ్చట నుండుము. నీవు వారికి బోధించినట్లు నేను వ్రాసిన ఆజ్ఞలను, ధర్మశాస్త్రమును, రాతి పలకలను నీకిచ్చెదను అనగా, మోషేయు అతని పరిచారకుడైన యెహోషువయు లేచిరి. మోషే దేవుని కొండ మీదికి ఎక్కెను.
అతడు పెద్దలను చూచి, మేము మీ యొద్దకు వచ్చే వరకు ఇక్కడనే ఉండుడి. ఇదిగో అహరోనును హూరును మీతో ఉన్నారు. ఎవనికైనాను వ్యాజ్యము ఉన్న ఎడల వారి యొద్దకు వెళ్ళవచ్చునని వారితో చెప్పెను. మోషే కొండ మీదకి ఎక్కినప్పుడు ఆ మేఘము కొండను కప్పెను. యెహోవా మహిమ సీనాయి కొండ మీద నిలిచెను. మేఘము ఆరు దినములు దాన్ని కమ్ముకొనెను. ఏడవ దినమున ఆయన ఆ మేఘములో నుండి మోషేను పిలిచినప్పుడు యెహోవా మహిమ ఆ కొండ శిఖరము మీద దహించు అగ్ని వలె ఇశ్రాయేలీల కనులకు కనబడెను. అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను. మోషే ఆ కొండ మీద రేయింబవళ్ళు నలుబది దినములు ఉండెను. amen. మరణాత. మోషే సుఖోపవాసములలోని ఇరవై నాలుగవ దినధ్యానము. పవర్ హౌస్ మోషే ప్రార్థనా శక్తి. దావీదు కీర్తన ఇరవై ఐదవ కీర్తన మొదటి నుండి నాలుగవ చరణము వరకు. విమోచన స్తుతి ప్రార్థన. ఓ దయగల తండ్రి, పరలోకమందున మా తండ్రి, నీ ప్రజలైన ఇశ్రాయేలీయులను కాదు గాని భక్తిహీనులైన మమ్మును విమోచించి ఉన్నావు. వారు అహరోను మీదను మోషే మీదను తిరుగుబడి ఉన్నారు. విగ్రహారాధన కంటే తిరుగుబాటు చేయుట గొప్ప పాపమై ఉన్నది. అయినను నీవు వారిని ఎర్ర సముద్రము దాటించినావు. రెండవసారి మరలా తిరుగుబడి ఉన్నారు. ఒక ప్రక్కన వారు వాగ్దానము చూస్తున్నారు. ఐగుప్తులో నుండి నీవు వారిని రప్పించిన కృపను చూచినారు. మోషేను చూస్తున్నారు గనుక వారు గంతులు చేయవలసినది. ముందు సముద్రము, రెండు ప్రక్కల కొండలు, వెనుక శత్రువులు. ఈ మూడును చూచి వారు భయపడినారు, హడలిపోయినారు, భయపడినారు, ఎదిరించినారు. ఇది బలహీనతయే. ఇన్ని బలహీనతలు ఉన్నప్పటికీ వారి పక్షమున మోషే చేసిన ప్రార్థన ఆలకించినావు గనుక నీకు స్తోత్రములు. మిమ్మను పాలస్తీనాకు తీసుకుని వెళతానని ఒక మహిమ వారికి కనబడుచున్నది. వారి ఎదుట మోషే బోధలు ఉన్నవి. ఇది ఒక మహిమ.
ఎర్ర సముద్రము వరకు రావడము అనే క్రియ ఇంకొక మహిమ. ఈ మూడు మహిమలు చూచినారు. అయినను కొందరు శత్రువులను సముద్రమును చూచి భయపడినారు. ఇంత మహిమను చూచినను వారు నా మీద విసుగుకొన్నారు అని నీవు వారిని దాటించక మానలేదు. న్యాయము చొప్పున దాటించకుండా ఉండవలసినదే. నీవు దాటించకపోతే ఎవరేమంటారు? నీవు వారిని అక్కడ విడిచిపెడితే వారు శత్రువుల పాలు కావలసినది. అయినను నీవు వారిని దాటించి అద్భుతము చేసినావు. నీకనేక వందనములు. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయములో మేము ఏమి నేర్చుకున్నామంటే, మనుషులలో బలహీనతలు ఉన్నను వారి ప్రార్థనలు నీవు ఆలకిస్తానని తెలియచున్నది. ఎందుకనినా వాగ్దానములు మోషే జనాంగములు అందరూ అన్నీయు నీవి అయి ఉన్నవి. అందువలన వారు విమోచన కీర్తన పాడిరి. ఇది ఎంతో గొప్ప కీర్తన, ఇంత గొప్ప కీర్తన అని చెప్పుటకు వీలు లేదు. ఐగుప్తు నుండి శత్రువుల నుండి విమోచించినావు. బాప్తీసము పొందుట చేత నీ రక్తము చేత ముద్రింపబడుట వలన మేము నీ జనమై ఉన్నాము కనుక మాలో లోటుపాటులున్నప్పటికీ నీవు మా ప్రార్థనలు ఆలకిస్తానని ధైర్యము కలుగుచున్నది. నీవు మా బలహీనతల వైపు చూస్తే మాకు విమోచన ఎలాగూ వస్తుంది? ధైర్యము ఎలా వస్తుంది? తండ్రి, నీకు స్తోత్రములు. ఈ మా స్తోత్రములు త్వరగా రానయ్యున్న నీ కుమారుడును మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అంగీకరించుము. amen. ఓ దేవా, పర్వతము మీద మోషే ప్రార్థనలో ఉన్నాడు. పర్వతము క్రింద యుద్ధము ఉన్నది. రెండు పటాలములు పోరాడుచున్నవి. ఒక పటాలము దేవుని జనమైన ఇశ్రాయేలీలు, వారికి నాయకుడు యెహోషువ. రెండవ పటాలములోని వారు శత్రువులైన అమాలేకీయులు. కొండ మీద మోషే ప్రార్థన చేసినప్పుడు దేవుని ప్రజలకు జయము. ఆయన అడిగినప్పుడు, అనగా ప్రార్థనలో అలసిపోయి మానినప్పుడు శత్రువులకు జయము. మోషే చేతులు పైకెత్తి ప్రార్థన చేసెను. అప్పుడు ఆయన చేతులు లాగెను, అందుచే చేతులు క్రిందికి దించెను. అప్పుడు దేవుని ప్రజలకు అపజయము కలిగినది. అప్పుడు ఇద్దరు విశ్వాసులు మోషే చేతులను పైకెత్తిరి. ఒక చేతి క్రింద ఒకరు, మరి ఒక చేతి క్రింద ఒకరు ఉండి చేతులు పైకెత్తిరి. అప్పుడు దేవుని ప్రజలకు జయము కలిగినది. ఆదుకొన్నప్పుడు చేతులు ఇక క్రిందకి వ్రాలిపోవు. ఒక చేతి క్రింద హూరు అనే భక్తుడు ఉన్నాడు. మరొక చేతి క్రింద మోషే అన్న అహరోను ఉన్నాడు.
మోషే చేతులు వ్రాలకుండా వారు సాయంకాలం వరకు పట్టుకున్నారు. తుదకు దేవుని ప్రజలకు జయము కలిగినది. అలాగే మన దేశంలో ఉండే క్రైస్తవులు శత్రువుల ప్రయత్నములు జరగకుండా చేయమని ప్రార్థిస్తే జయము కలుగును. ప్రార్థన మానితే శత్రువులకు జయము. ప్రార్థన మానకుండా ఉంటే మనవారికి జయము. లోకమంతట ఇప్పుడు క్రైస్తవులకు విరోధులే లేచారు. మన ముందున్న ప్రార్థన అంశము ఏదనగా, శత్రువుల ప్రయత్నములు సాగనీయకము, శత్రువుల ప్రయత్నములు లయపరచుము. కొండ మీద జరిగిన సంగతి ఆ ఇద్దరికి మోషే గారి చేతులు మోయుట మాత్రమే తెలిసినది. అయినప్పటికీ ప్రార్థన నెరవేరినది. భుజముల మీద చేతులు పెట్టుకునుట గొప్ప సహాయము. మోషే గారు చేసిన ప్రార్థన వారు చేయలేదు, చేయకపోయినా సహాయకులైరి. అలాగే అయ్యగారి మనసులో తీవ్రమైన ప్రార్థన ఉన్నది కాబట్టి మనము సహాయము చేయవలెను గనుక బలముగా ప్రార్థన చేయవలెను. ఆ ఇద్దరు ప్రార్థన చేయక సహాయము చేశారు. అయితే మీరు ప్రార్థన చేయవలెను, ఎందుకంటే ప్రార్థన చేయాలని మనకు తెలియను గనుక. ముఖ్యముగా మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము ప్రకారము చేయవలెను. అయితే శత్రువుల యొక్క ప్రయత్నములు ఆపు చేయమని చేయాలి. ఆయన ఆపు చేసినట్టు మనకు వెంటనే తెలియదు, వారి పని అట్లే ఉండును. అయినను అప్పుడు ఆపు చేయమని మనము అడిగినాము కాబట్టి ఆగినదే ఆగినదనే దృఢ నమ్మకము మన హృదయములు కలుగు చేసుకునవలెను. అట్లు చేసినట్లయితే మన దృఢ విశ్వాసము వలన అక్కడి శత్రువుల పని కూడా ఆగును. గనుక ప్రతి విషయంలోనూ పట్టుదల కలిగి ఉండవలెను. శ్రమ ఎక్కడ ఉంది మనకు పర్వాలేదు అనుట కంటే ఇప్పుడే సిద్ధపడుట మంచిది. ఉదాహరణ, రాజమండ్రికి మూడు మైళ్ళ దూరములో ఉన్న కొవ్వూరులో ఇల్లు కాలినవి. ఎక్కడో దూరములో ఉన్న వారికి కూడా ఆ మంటలు కనబడినవి. చివరికి వారి వరకు కూడా మంటలు వ్యాపించినవి. అలాగే మన దేశములో ఎక్కడో ఒక మూల ప్రారంభమైన ఈ హింసలు అన్ని ప్రక్కలకును వ్యాపించును. అలాగే హింసకులైన వారి మనసులో ఒక చోటనే కాదు, దేశమంతా వ్యాపింప చేయవలెనని ఉన్నది. అందుకే వారు క్రైస్తవ ఆచారములు మానివేయమందురు. ఇప్పుడు అట్టి విషయములు అక్కడక్కడా జరుగుచున్నవి. ఉదాహరణ, పవర్ హౌస్ పెద్దదా? మనమున్న గది పెద్దదా? మైనపు ఒత్తి పెద్దదా? మనమున్న గది పెద్దదా? మన కూటము చిన్నదైనప్పటికీ మన ప్రార్థన శక్తి దేశమంతటా దుష్ట ప్రచారము చేయుచున్న మన శత్రువుల ప్రయత్నములను లయము చేయును. కొండ మీద ఒంటరిగా ఉండి మోషే ప్రార్థన చేసినప్పుడు క్రిందనున్న పటాలములు పారిపోయినవి, తిరిగి ఎన్నటికి రాలేదు. కనుక మన ప్రార్థనకు కూడా అట్టి శక్తి ఉంటే ఇప్పుడే అంతటి పని జరుగును. మనకు అనేక మీటింగులు జరుగుతూ ఉన్నందున మన ప్రార్థనకు పవర్ ఎక్కువగా ఉండవలసినది. అట్లు లేని ఎడల ప్రయోజనము లేదు. కాబట్టి పురి ప్రార్థన చేయవలెను, అనగా ప్రార్థనను పురి ఎక్కించవలెను. షరా ప్రార్థనకు మీరు రావడము చాలా సులువే, కానీ ప్రార్థన కుదరదు. ఒకవేళ కుదిరితే మనసు ఒప్పుకొనదు, అనేకమైన ఆలోచనలు పుట్టును. అందుచేత మరలా ప్రార్థన వాళ్ళు పడిపోవును. అప్పుడు దెయ్యములు నవ్వును. ఇక్కడ కూడా దెయ్యములు ఉన్నవి అని మరువకండి. ప్రార్థన. దయగల ప్రభువా, ప్రార్థన యొక్క బలముతో పనిచేసేటట్లు ప్రార్థన బలము దయచేయము. మేము చేయు స్తోత్రము, కీర్తన, బైబిలు పఠనము వీటన్నిటిని దీవించుము. amen. దీవెన. అలాగు మీ ప్రార్థనలను పురియెక్కించి పవర్ హౌస్లో నుండి నూతన శక్తిని నిత్యము పొందు ధన్యత పెండ్లి కుమారుడు మనెల్లరకు దయచేయునుగాక. amen. మరణాత.